అన్నా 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 అన్నా
చేయండి. ఐదవ తారీఖు జరిగే జరిగిపోయే ఫీజు కార్యక్రమాన్ని
జయప్రదం చేయండి. ఐదో తేదీన జరిగే ఫీజు పోరు కార్యక్రమాన్ని విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న ఫీజు వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న ఫీజు వెంటనే.
వాటర్ బాటిల్ ఇచ్చినావా? ఈ రాష్ట్రంలో విద్యార్థులకు సంబంధించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఏదైతే ఉన్నాయో దాదాపు మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలని కూటమి ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని, అదేవిధంగా విద్యార్థుల పట్ల కూటమి ప్రభుత్వం వహిస్తున్నటువంటి నిర్లక్ష్య వైఖరిని ఖండిస్తూ ఈ నెల ఐదవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కలెక్టరేట్ల దగ్గర జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. మరి ఈ సందర్భంగా అనంతపురం జిల్లాలో జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో స్థానిక జిల్లా పరిషత్ కార్యాలయం నుంచి ర్యాలీగా వెళ్ళి నిరసన చేపట్టి కలెక్టర్ గారిని కలవడం జరుగుతుంది. వినతి పత్రాన్ని కూడా సమర్పించడం జరుగుతుంది ఐదవ తారీఖున. మరి ఈ కార్యక్రమానికి విద్యార్థి లోకానికి అండగా నిలబడటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వివిధ విద్యార్థి సంఘాల నాయకులను ఆహ్వానించగా విద్యార్థి సంఘాల నాయకులు చాలామంది మేము సైతం విద్యార్థులకు అండగా నిలబడటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈరోజు మాకు వారి సంపూర్ణ మద్దతు తెలియజేయడానికి ఇచ్చేసినందుకు వివిధ విద్యార్థి సంఘాల నాయకులకి ఏఐఎస్ఎస్బి జిల్లా ప్రధాన కార్యదర్శి తమ్ముడు పృథ్వీకి, అదేవిధంగా పిఎస్యు రాష్ట్ర అధ్యక్షులు నరేంద్రకి, గిరిజన విద్యార్థి సమాఖ్య మల్లికార్జున నాయక్కి, అదేవిధంగా లక్ష్మీపతికి, ఏఐఎస్బి జిల్లా అధ్యక్షులు జగదీష్కి, అదేవిధంగా ఎస్విఎస్ఎఫ్ సంబంధించినటువంటి కమిటీ వారికి, హర్షాకి, చక్రీకి, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగమైనటువంటి చంద్రాకి, కైలాస్కి, ఇక్కడికి విచ్చేసినటువంటి చాలామంది ఆర్గనైజేషన్స్ వాళ్ళకందరికీ పేరు పేరున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒకరికొకరం కలిసి ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చి విద్యార్థి లోకానికి అందరికీ అండగా ఉందామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా మన పూర్వీకులు కావచ్చు, మన పెద్దలు కావచ్చు, ఒక మాట చెప్పేవాళ్ళు, నేటి విద్యార్థులే రేపటి మన భవిష్యత్తు అని. వాస్తవంగా అది చాలా మనం చూస్తూ ఉన్నాం, నిరూపితమైంది. ఈ సమాజంలో ప్రతినిత్యం ప్రతిరోజు చదువుకున్నటువంటి వ్యక్తుల యొక్క విలువ ఏ విధంగా ఉంది ఈ సమాజంలో, చదువు లేనటువంటి వాళ్ళ యొక్క పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయనేసి స్వయంగా మన కళ్ళ ముందర మనం చూస్తూ ఉన్నాం. మరి ఇటువంటి పరిస్థితుల్లో దాదాపు విద్యార్థులు ఒకటవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు పదకొండు పన్నెండు సంవత్సరాలు వాళ్ళ జీవితంలో ఎంతో కష్టపడి సంవత్సరాల తరబడి నిద్రలేని రాత్రులు గడిపి ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకున్న తర్వాత పై చదువులకు ఎప్పుడెప్పుడా ఉన్నత శిఖరాలకి చేరుకోవాలి, ఎంబీబీఎస్లు చేయాలి, ఇంజనీర్లు కావాలి, బీటెక్లు చదవాలి, పెద్ద పెద్ద డిగ్రీలు చదవాలి, ఎప్పుడెప్పుడు మా తల్లిదండ్రుల యొక్క కళ్ళల్లో ఆనందం చూడాలి, ఈ సమాజానికి ఏ విధంగా ఉపయోగపడాలని ఉవ్విళ్ళూరుతూ ఉంటారు ఇంటర్మీడియట్ అయిపోయినటువంటి పిల్లలు. కాకపోతే వారికి ఉన్నటువంటి ఆర్థిక సమస్యల పట్ల, వారి కుటుంబ పరిస్థితుల పట్ల వేలాది మంది విద్యార్థులు పై చదువులు చదవలేక చదువులు భారమై ఆర్థిక ఇబ్బందులతో వారి జీవితాలతో ఉజ్వలమైనటువంటి భవిష్యత్తును పోగొట్టుకొని ఎక్కడెక్కడో మెట్రోపాలిటన్ సిటీలు లాంటి ఢిల్లీ, ముంబై, హైదరాబాద్, బెంగళూరు లాంటి మహానగరాల్లో చిన్న చిన్న ఫ్యాక్టరీలలో వాచ్మెన్ పనులు, అటెండర్ పనులు, కూలి పనులు చేసుకొని జీవన పోరాటం సాగించడం కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి అటువంటి సందర్భంలో దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చదువుకి పేదరికం అడ్డు రాకూడదు, అసమానతలు లేనటువంటి సమాజం నిర్మించాలి అనేటటువంటి ఒక దృఢ సంకల్పంతో ఆ రోజు ఫీజు రీఎంబర్స్మెంట్ పథకాన్ని చేపట్టి ప్రవేశపెట్టి పేదలను హక్కున చేర్చుకొని మీరు చదవండి, మీ వెనకాల ఈ పథకం శాశ్వతంగా ఉంటుంది అనేసి నిరూపించి ఈ ఈ రోజుల్లో ఎక్కడెక్కడో పెద్ద పెద్ద ఇంజనీర్లు, డాక్టర్లు, ప్రతి చోట సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా ఉన్నారు అంటే దానికి కారణం ఫీజు రియంబర్స్మెంట్ పథకం. మరి ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మరొక అడుగు ముందుకు వేసి విద్యా విప్లవాన్ని సృష్టించినటువంటి ఈ విద్యారంగంలో ఒక సృష్టికర్త. ఎందుకు ఈ పథకం?
ఈ నెల ఐదో తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్రంలో విద్యార్థుల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫీజు పోరు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాం. ముఖ్యంగా గత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు అనేక రకాలుగా శుష్క వాగ్దానాలు చేసి ఎన్నికల అనంతరం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క హామీని కూడా అమలు చేయకుండా నారావారి మాటలు నీటి మీద రాతలా మిగిలిపోతున్నాయి తప్ప ఏ ఒక్క హామీని అమలు చేసిన పాపాన పోలేదు. ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించి గడిచిన ఎనిమిది మాసాల్లో మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఫీజులు బకాయిలు పెట్టడం జరిగింది. ఈ సందర్భంలో విద్యార్థులు అనేక రకాల ఇబ్బందులు పడడం జరుగుతుంది. కాలేజీ యాజమాన్యం నుంచి అనేక ఒత్తిళ్లు వచ్చి కొంతమంది విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకోవడం కూడా మనం చూస్తున్నాం, మన జిల్లాలోనే జరుగుతున్నాయి. మరి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఐదు సంవత్సరాల పరిపాలనా కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు కూడా విద్యారంగాన్ని నిర్లక్ష్యం చేసి ఆయన దిగిపోతూ పదిహేడు వందల ఎనభై కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు పెట్టిపోతే మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పదిహేడు వందల ఎనభై కోట్ల ఫీజు బకాయిలను కూడా చెల్లి చెల్లించడమే కాకుండా పద్ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా సక్రమంగా విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ చెల్లించి వాళ్ళందరినీ ఉన్నత విద్యను అభ్యసించడంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో కృషి చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల కాలంలో దాదాపు డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు విద్యారంగానికి వెచ్చించి విద్యా అభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి గారు అనేక రకాల కృషి చేయడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఫీజు రింబర్స్మెంట్ ఒక్క రూపాయి కూడా చెల్లించకుండా మొన్న ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల క్రితం ఏడు వందల కోట్ల రూపాయలు విడుదల చేస్తానని చెప్పారు తప్ప ఒక్క రూపాయి కూడా విడుదల చేసిన పాపాన పోలేదు. అనేక మంది విద్యార్థులు విద్యా సంవత్సరం పూర్తి అయ్యి కొంతమంది ఉద్యోగాలు వచ్చి ఆ ఉద్యోగాలు చేరాలంటే కా కళాశాల నుంచి వాళ్ళకి సర్టిఫికేట్లు అవసరం. ఆ సర్టిఫికేట్లు ఇవ్వమంటే కాలేజీ యజమాని ఫీజు కడితే తప్ప మేము సర్టిఫికేట్లు ఇవ్వమని చెప్పి ఆ విద్యార్థుల్ని వేధించడం జరుగుతుంది. మరి ఈ దుర్మార్గంగా రాష్ట్రంలో పాలన జరుగుతూ అంటే ఈ ఈ దుర్మార్గమైన పరిపాలనకి, ఈ కూటమికి వ్యతిరేకంగా విద్యార్థుల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున చేపడుతున్నటువంటి ఈ ఆందోళన కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదే మనం గతంలో చూసాం, రెండు వేల నాలుగు దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో ప్రతి పేద విద్యార్థి కూడా ఉన్నత చదువులు అభ్యసించాలా, ఉన్నతమైన స్థానాలకు చేరుకోవాలని చెప్పి ఏ ఒక్క ప్రతిభ గల విద్యార్థి కూడా డబ్బులు లేవని విద్యను మధ్యలో మానేయకూడదని చెప్పేసి దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఫీజు రియంబర్స్మెంట్ అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చి రాష్ట్రంలో ప్రతి పేద, బడుగు, బలహీన మైనారిటీ వర్గాలు అన్ని అంతమంది ప్రతిభ గల విద్యార్థులందరూ కూడా ఉన్నత స్థాయి విద్యను అభ్యసించడానికి దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా అయితే అవకాశం కల్పించారు, రాజశేఖర రెడ్డి గారి కంటే రెండు అడుగులు ముందుకేసి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రాష్ట్రంలో అనేక రకాల విద్యారంగానికి కృషి చేసి ఈరోజు విద్యార్థుల భవిష్యత్తుకు జగన్మోహన్ రెడ్డి గారు బాటలు వేయడం జరిగింది. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యారంగం కుదేలైంది. విద్యార్థులందరూ అనేక రకాల కష్ట కష్టాలు పడుతున్నారు. విద్యార్థుల పక్షాన ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉండి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తూ ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచి విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ చెల్లించేంత వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, అదేవిధంగా రాష్ట్రంలో కీలకమైనటువంటి విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత విద్యార్థులు ఆత్మహత్యలు ఎక్కువైనాయి. కారణం వీరు గద్దెను ఎక్కడానికి వీరు చేసేటువంటి తప్పుడు వాగ్దానాల వల్ల. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్తా అన్నారు, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి అనుభవం ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని అప్పుకుప్పులుగా చేసి ఆర్థిక పరిస్థితి సగమంగా వచ్చినంగా ఉందని. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్న వ్యక్తికి ఎన్నికల ఎన్నికల ముందు ఈ రాష్ట్ర పరిస్థితి అర్థం కావడం లేదా? అప్పులు ఎక్కువైనాయని తెలిసి కూడా నువ్వెందుకు వాగ్దానాలు చేశావు? అంటే డైవర్షన్ పార్టీకి చేసి ప్రజలు మభ్యపెట్టి విద్యార్థుల్ని, కర్షకుల్ని, కార్మికుల్ని ప్రతి రోడ్డున పడేసి ఈరోజు నువ్వు యొక్క నువ్వు ముఖ్యమంత్రి పదవి సంపాదించుకున్నావు తప్పితే ప్రజలకు ఒరిగింది ఏమీ లేదు. కానీ ఈరోజు సూపర్ సిక్స్ అని అమలు చేస్తామని చెప్పినాడు. తర్వాత ఈరోజు ఏమంటాడు, దయచేసి నేను ఏమి ఇవ్వలేను, పోలవరము అమరావతి తయారు మాత్రమే తయారు చేస్తానంటున్నాడు. అంటే ఎన్నికల ముందు ఆర్థిక పరిస్థితి అతనికి అర్థం కావడం లేదా? పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఉన్న వ్యక్తి, ఆ పూర్వ నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తికి రాష్ట్ర పరిస్థితి అర్థం కాకనే అన్ని హామీలు ఇచ్చి కేవలం ముఖ్యమంత్రి కావడానికి మాత్రమే చంద్రబాబు నాయుడు గారు తరమవుతారు. కానీ ప్రజల చేసిన వాగ్దానాలు నెరవే నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైనాడు. ప్రజలు నట్టేట ముంచి ఈరోజు ఆ నా నెపాన్ని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెట్టడం ఎంతవరకు సమంజసం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
పోనీ ఈరోజు మూడు వందల తొమ్మిది వందల కోట్లు పెండింగ్లో పెట్టి ఫీజు రింబర్స్మెంట్ పెట్టడం వల్ల ఈ ఉన్నత విద్యను అభ్యసించినటువంటి చాలామంది విద్యార్థులు ఆత్మహత్యకు పా పాల్పడుతున్నారు, వాళ్ళ తల్లిదండ్రులు ఆత్మహత్యకు పాల్పడుతున్నారు. దీనికి మొత్తం కారణం రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలని సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకోసమే జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల ఐదో తారీఖున ఫీజు పోరుకి పూర్తిగా అన్ని ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, మేధావులు, ఉద్యోగులు ప్రతి ఒక్కరు మద్దతు ఇచ్చి ఈ ఐదో తేదీ జరిగే ఫీజు పోరును విజయవంతం చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా నారా లోకేష్ గారు ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లించకపోతే వెంటనే రాజీనామా చేసి నువ్వు పూర్తిగా ఇంట్లో ఇంట్లో కూర్చొని ప్రజలకు క్షమాపణ చెప్పని సందర్భంగా తెలియజేస్తున్నా.